Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ అయితే అప్పుని తనతో పాటు తీసుకొని వెళ్తున్నానేమో అని చెప్పేసి కళావతిని అయితే కార్లో తీసుకొని వెళ్తూ ఉంటాడు కదా. ఇక రాజ్, హమ్మయ్య, ఇక ఎటువంటి గోలా లేదు, కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరిపించేయవచ్చు. మధ్యలో కళావతి ఆ మెంటల్ది పరిస్థితిని అర్థం చేసుకోకుండా ఇక అప్పుకి శ్రీరామ్కి పెళ్లి చేస్తాను అని ఒక పెద్ద మొండు పట్టు పట్టింది. ఇప్పుడేం చేస్తుందో అని చెప్పేసి మన రాజ్ అయితే అనుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటాడు. అయితే వెనకాతలో ఉన్నది అప్పు కాదు కదా. ఇక కావ్య, ఏవండి మీరే ఓడిపోతున్నారండి, నేనే గెలవబోతున్నాను అని చెప్పేసి కావ్య అయితే ముసుగు వేసుకొని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా స్పీడ్గా వెళ్తూ ఉంటాడు మన రాజు అయితే. ఇక కళావతి కూడా ఈయన స్పీడ్ చూస్తూ ఉంటుంటే ఇంకో పది నిమిషాల్లో అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేసేటట్టే కనిపిస్తున్నారు. కానీ నేను కారులో నుంచి దిగిన తర్వాత పాపం ఈయన ఫేస్ చూడాలి అని చెప్పేసి కళావతి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క కళ్యాణ్ వచ్చేసి మరో డోర్ నుంచి ఇంటి నుంచి బయటకు వచ్చేస్తాడు కదా. అవును, అన్నయ్య చెప్పింది చాలా కరెక్టు. ఇప్పుడున్న టైంని వేస్ట్ చేసుకుంటే నేను లైఫ్ లాంగ్ ప్రతి క్షణం కూడా బాధపడాల్సి వస్తూనే ఉంటుంది. నేను నా మనసులో ఉన్న ప్రేమను అప్పుతో బయట పెట్టాలి. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మా ప్రేమ తెలిసేటట్టు చేసి అందరి సమక్షంలోనూ కూడా నేను అప్పుని పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి కళ్యాణ్ అయితే స్పీడ్గా బయటకు వస్తూ ఉంటాడు కార్లో. మరోపక్క పెళ్లి కొడుకుని పీటల మీద కూర్చోపెట్టి పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటే పెళ్లి కూతుర్ని కూడా తీసుకుని రమ్మని చెప్తారు కదా. ఇక అప్పు గురించి స్వప్న లోపలికైతే వెళ్తుంది. అప్పు ఏమో లోపల కనిపించకపోవటంతో స్వప్న, అమ్మా అప్పు ఏది అని అనగానే లోపలే ఉంటుంది కదే అని చెప్పేసి అనగానే లోపల లేదమ్మా మొత్తానికి చూసే వచ్చాను అని అనగానే ఇంకోసారి చూడవే అని చెప్పేసి అనగానే అప్పు ఎక్కడా కనిపించదు. ఇక వెంటనే రుద్రాని, ఏంటి పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మని అంటే అంత లేట్ చేస్తున్నారు, బహుశా పెళ్లి కూతురు లేదు అనుకుంటా అని చెప్పేసి రుద్రాని పెద్ద పెద్దగా అరుస్తూ గొడవ చేస్తూ పెళ్లి మండపంలో మాట్లాడటంతో కృష్ణమూర్తి కనకం వాళ్ళు షాక్ అయిపోతారు. ఇంకెక్కడప్పు వెళ్ళి కళ్యాణ్ని పెళ్లి చేసుకోవటం కోసం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పేసి రుద్రాని అనగానే ఇక ఇంట్లో అందరూ కూడా రుద్రాని మాటలకు షాక్ అయిపోయి ఏం మాటలు మాట్లాడుతున్నావు రుద్రాని అని అంటూ ఉంటారు. నా మాటల్ని తప్పు పట్టడం కాదు, అలా అయితే పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి చేసుకోవాల్సిన పెళ్లి కూతురు అప్పు ఇప్పటికిప్పుడు ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసేసి అందరూతో అప్పుని మాటలు అనిపించేటట్టు రుద్రాని అంటూ ఉండంగా ఒక్కసారిగా అప్పు వచ్చేసేసి లోపల నుంచి అయితే బయటకు వస్తుంది. ఏంటి జర నేను కనిపించకపోవటం ఐదు నిమిషాలు లేట్ అయితే నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తారా? మా అమ్మ వాళ్ళను ఇటువంటి నిందలు వేయకూడదని, ముఖ్యంగా నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను. ఇప్పటికైనా మీ మాటలన్నింటినీ వెనక్కి తెచ్చుకుంటే మంచిది. నేను లోపల ఉన్నాను, డోర్ లాక్ పడిపోయింది, డోర్ ఓపెన్ అవ్వటం లేదు. ఇప్పటికి డోర్ ఓపెన్ అయింది, రావటం ఐదు నిమిషాలైంది. దానికే నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఇక మర్యాదగా ఉండదు రుద్రాణి గారు అని అనగానే, అమ్మో కనకం, నీ కూతురు పెళ్లి కూతురుగా అయింది తప్ప కొంచెం కూడా మారలేదు అని అనగానే, అదేంటి నేను పెళ్లి కూతురుగా అయినంత మాత్రాన నేను పూర్తిగా మారిపోతాను అని, తప్పు చేయని వాటికి కూడా మీలాంటి వాళ్ళ చేత మాటలు పడతాను అని ఎలా అనుకుంటున్నారు అని చెప్పేసి అనగానే, అమ్మయ్యా అప్పు ఇక్కడే ఉందిలే, ఇక నా కొడుకు అక్కడ సేఫ్ అని చెప్పేసి ధాన్యలక్ష్మి కూడా అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అప్పుని పీటల మీద కూర్చోపెడతారు. శ్రీరామ్ చేత అప్పు చేత పంతులు గారు మంత్రాలైతే చదివిస్తూ పూజ అయితే జరిపిస్తూ ఉంటారు. ఇలా పూజ జరిపిస్తూ ఉండగా రాజు వచ్చేసి, ఒరే కళ్యాణ్, నేను అప్పుని తీసుకొని వస్తున్నాను రా, నువ్వెక్కడున్నావు అని అనగానే, అన్నయ్య నేను ఈ సర్కిల్ రోడ్లో నుంచే వస్తున్నానన్నయ్య అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే అక్కడ సిగ్నల్ దాటిన తర్వాత సెకండ్ లెఫ్ట్లో నిన్ను కలుస్తాను రా, బయలుదేరుతున్నాం అక్కడికే ఉంటాను అని చెప్పేసి మన రాజ్ స్పీడ్గా వెళ్తూ ఉంటాడు. స్పీడ్గా వెళ్ళేసరికి ఇక అక్కడ ఆపేసరికి, రా అప్పు రా, నీకు ఈరోజు కళ్యాణ్కి పెళ్ళవుతుంది అని డోర్ ఓపెన్ చేసేసరికి అప్పు ప్లేస్లో కావ్య కనిపించడంతో, ఏయ్ కళావతి నువ్వా, నేను తీసుకొని వచ్చింది అప్పుని కదా అని చెప్పేసి అనగానే అప్పుని అనుకున్నారు. కానీ అప్పు పెళ్లి కూతురుగా పీటల మీద కూర్చుంది. అక్కడ మరి కాసేపట్లో నేను చెప్పినట్టుగానే అప్పుకి శ్రీరామ్కి పెళ్లి కాబోతుంది, మీరు వేసిన ప్లాన్లన్నీ కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయినాయి అని చెప్పేసి అనగానే, పిచ్చిదానా, నిజంగానే అప్పు మనసులో కళ్యాణ్ ఉన్నాడు, కళ్యాణ్ మనసులో కూడా అప్పు ఉంది, నీకు ఆ విషయం తెలియక నా ప్లాన్ మొత్తాన్ని చెడగొట్టావు కదా అని చెప్పేసేసి ఇద్దరు ఒకరికొకరు ఫైట్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఫైట్ చేసుకుంటూ ఉండగా రోడ్డు మీద కొంచెం దూరంలో అందరూ గుమికూడిపోయి ఉండటంతో, ఏంటి అందరూ అక్కడికి పరిగెడుతున్నారు, ఏమైంది అని అనగానే, ఇప్పుడే కదా సార్ మీ కళ్ళ ముందు యాక్సిడెంట్ అయింది చూడలేదా అని చెప్పేసి అనగానే, యాక్సిడెంటా అని చెప్పేసేసి రాజు వాళ్ళు గబా గబా పరుగు పరుగున వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ రక్తపు మడుగుల్లో కళ్యాణ్ అయితే కనిపిస్తాడు. ఒక్కసారిగా కళ్యాణ్ చూడంగానే కావ్య కవిగారు కవిగారు అని చెప్పేసేసి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, అరే కళ్యాణ్ అరే కళ్యాణ్ నీకేం కాదురా అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇక కళ్యాణ్ అన్నయ్య అన్నయ్య అప్పు పెళ్ళి అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వన్నీ మర్చిపోరా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి, డాక్టర్ డాక్టర్ అర్జెంటుగా నా తమ్ముడికి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పేసేసి వీళ్ళైతే లోపలికైతే పంపిస్తారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఏంటి పెళ్లి జరుగుతుంది, మన కావ్యను రాజ్ కనిపించడం లేదేంటి కనకం అని అనగానే నాకు అదే అర్థం కావటం లేదండి, ఒక్క నిమిషం ఆగండి ఫోన్ చేస్తాను అని చెప్పేసి కనకం కావ్యకైతే ఫోన్ చేస్తుంది. అమ్మ కావ్య, ముహూర్త సమయం కావచ్చొచ్చింది, నువ్వు అల్లుడు గారు అసలు ఇక్కడెక్కడా కనిపించడం లేదు, ఎక్కడున్నారే, త్వరగా ముందు ఇక్కడికి రండి అని అనగానే అమ్మ ఇప్పుడు మేం అక్కడికి రాలేం, కళ్యాణ్కి యాక్సిడెంట్ అయింది అని అనగానే ఏంటి కళ్యాణ్ బాబుకు యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి కనకం అంటూ ఉండే లోపల ఈ మాటలన్నీ కూడా అప్పు అయితే వినేస్తుంది. ఒక్కసారిగా అప్పు, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్కి యాక్సిడెంట్ అవడం ఏంటి, కళ్యాణ్ హాస్పిటల్లో ఉండడం ఏంటి, ఒకసారి ఆ ఫోన్ ఇటివ్ అని చెప్పేసేసి కనకం దగ్గర నుంచి అప్పు ఫోన్ తీసేసుకుంటుంది. ఇక వెంటనే అప్పు ఫోన్ తీసుకొని అక్క ఏం మాట్లాడుతున్నావే, కవికి యాక్సిడెంట్ అవడం ఏంటి అని అనగానే అవునే అప్పు, కళ్యాణ్ ఇప్పుడు చావు బతుకుల మధ్యలో హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పేసి అనగానే అవునా ఏ హాస్పిటల్ అని చెప్పేసి చెప్పంగానే ఇక వెంటనే ముహూర్త సమయానికి తాళి కట్టించుకోవాల్సిన అప్పు పీటల మీద నుంచి లెగుస్తుంది. ఇక వెంటనే కళ్యాణ్కి యాక్సిడెంట్ అయిందంట, అర్జెంటుగా నేను చూడాలి అని చెప్పేసేసి ఇక మన అప్పు అయితే పరుగు పరుగున హాస్పిటల్కి వెళ్తుంది. ఈ విషయం తెలుసుకున్న వారందరూ కూడా ఇక ధాన్యలక్ష్మి అమ్మమ్మ గారు అందరూ కూడా హాస్పిటల్కి అయితే బయలుదేరుతారు. హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళిన తర్వాత ఇక కళ్యాణ్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని, ఇక ఏమీ చెప్పలేమని చెప్పేసి బ్లడ్ కూడా లాస్ అయిపోయారు కాబట్టి ఇక ఏమీ చెప్పలేని క్రిటికల్ కండిషన్లో ఉన్నారని డాక్టర్స్ చెప్పడంతో అందరూ కూడా తలపట్టుకొని కూర్చుంటారు. ఇక అప్పు హాస్పిటల్లో ఉన్న ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి, కవి చాలా అమాయకుడు, ఒకరి మనసును ఎప్పుడూ బాధ పెట్టిన వాడు కానే కాదు, అటువంటి వాడికి నువ్వు ఎందుకు దేవుడా ఇంత శిక్ష వేశావు, ఆ శిక్ష ఏదో నువ్వు నాకు వేయాల్సింది, చక్కగా ఆహ్వానించేదాన్ని, వాడికి పసి పిల్లవాడు, మనిషి అయితే పెరిగాడు, అటువంటి వాడికి నువ్వు బాధ పెట్టడానికి నీకు మనసు ఎలా ఒప్పింది అని చెప్పేసి ఇక కళ్యాణ్ని ఎంత రకంగా అర్థం చేసుకుందో అవన్నీ దేవుడికి చెప్తూ దేవుడు అరచేతి ముందు వచ్చేసేసి కర్పూరాన్ని వెలిగించి అప్పు వేడుకుంటూ ఉంటుంది. అయితే అప్పు మాట్లాడిన ప్రతి మాట కూడా అక్కడే కూర్చున్న ధాన్యలక్ష్మి వినటంతో అప్పు కళ్యాణ్ని ఇంత బాగా అర్థం చేసుకుందో అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక చివరాఖరకు అప్పు, డాక్టర్ బ్లడ్ నేను ఇస్తాను, ఎంత కావాల్సినా ఇస్తాను, ఇక కవిని మీరు బ్రతికించాలి డాక్టర్ అని కాళ్ళ వేళ్ళ పడుతూ ఉంటుంది. ఇక బ్లడ్ అయితే ఆల్రెడీ తీసుకున్నామమ్మా, కాకపోతే ఇక ఆయన ఎందుకనో ఇందాక ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు అప్పు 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 అని అంటూ స్పృహ కోల్పోయారు. ఇక్కడ అప్పు ఎవరు అని అనగానే నేనే డాక్టర్ అని చెప్పేసి అంటుంది. సరే అయితే ముందు మీరు లోపలికి వెళ్ళండి, మీరు మాట్లాడిన మాటలతోటి ఆయన స్పృహలోకి రావచ్చు అని డాక్టర్స్ చెప్పంగానే అప్పు లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇక కళ్యాణ్ తోటి పూర్తిగా డిస్కషన్ చేస్తూ కళ్యాణ్కి మాట వచ్చేటట్టు, స్పృహ వచ్చేటట్టు మాట్లాడుతూ కళ్యాణ్కి I love you కూడా చెప్తుంది అప్పు. ఒక్కసారిగా స్పృహలో నుంచి బయటకు వస్తాడు మన కళ్యాణ్ అయితే. ఇక వెంటనే అప్పుడు డాక్టర్స్ అంతా కూడా చెక్ చేసి ట్రీట్మెంట్ కూడా చేస్తారు. అందరూ కూడా అప్పు కళ్యాణ్ మూలానే కళ్ళు తెరిచాడని అప్పు ప్రేమని అర్థం చేసుకున్న ధాన్యలక్ష్మి నా కొడుకుకి అప్పుకిచ్చి పెళ్లి చేస్తేనే వాడు హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసేసి ఇక మళ్ళీ కళ్యాణ మండపంకి తీసుకొని వెళ్ళి కనకం వాళ్ళు అప్పుకి కళ్యాణ్కి ఇచ్చి పెళ్ళి అయితే చేయటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. అప్పు దుగ్గిరాల ఇంటి కోడలుగా అడుగు పెడుతుంది. ముగ్గురు తోటి ముగ్గురు అక్కా చెల్లెళ్ళు కూడా దుగ్గిరాల వారి ఇంటికి తోటి కోడలుగా వెళ్ళారు. అక్కా చెల్లెలు కాస్త తోటి కోడలుగా అయ్యారు. అయితే వీళ్ళందరూ ఆనందంగా అప్పు కళ్యాణ్ ప్రేమ తెలుసుకొని పెళ్లి చేసి సంతోషంగా ఉన్న సమయంలో పదిహేను రోజుల తర్వాత అనామిక జైల్లో నుంచి అదే రోజు బయటకు రావటం అయితే జరిగింది. మరి ఇంతకాలం జైల్లో ఉన్న అనామిక ఇప్పుడు సడన్గా బయటకు రావటం, అదే సమయానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరగటంతో అనామిక దుగ్గిరాల వారి మీద కక్ష సాధింపును ఏ రకంగా చేయబోతుంది, రానున్న ఎపిసోడ్లో దుగ్గిరాల వారి ఇంట్లో ఎటువంటి మార్పులు రాబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for.